మన హిందూ సాంప్రదాయంలో నాగుల చవితికి చాలా ప్రత్యేకత ఉంది కదా. నాకు ఈ ఫెస్టివల్ అయితే చాలా ఇష్టం అనమాట. ఎందుకంటే అన్ని పండుగలు ఇంట్లోనే చేసుకుంటాం, రకరకాల స్వీట్స్ వండుకొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తాం. కానీ ఈ పండుగ మాత్రం ఊర్లో ఉన్న జనం అంతా కుటుంబ సమేతంగా కలిసి పుట్ట దగ్గరికి వెళ్ళి స్వామివారిని అయితే పూజిస్తారు, పాలు పోస్తారు. ఈ పండుగలు చేసే ప్రతి చిన్న విషయం కూడా చాలా సైంటిఫికల్ రీజన్స్ కూడా ఉన్నాయి. కార్తీక మాసంలో నాగదేవతలు భూమి పైన ఉంటారంట. సో వాళ్ళందరినీ పూజిస్తే మనకు ఎలాంటి సర్పదోషాలు ఉన్నా పోతాయి. అండ్ పిల్లలు లేని వారికి పిల్లలు కూడా కలుగుతారంట ఆ స్వామి ఆశీస్సుల వల్ల. మేమందరం అయితే పుట్ట దగ్గరికి అయితే వచ్చేసాము. ప్రసాదాలన్నీ తీస్తున్నారనమాట స్వామి వారికి పూజ చేయడానికి. సంవత్సరం మొత్తం మీద ఎప్పుడైనా పాము కనిపించింది అంటే భయపడిపోతాము, లేదా వాటిని చంపేస్తాం. ఈ ఒక్క రోజు మాత్రం ఎక్కలేని భక్తి వచ్చేస్తుంది కదా, మనందరం చాలా శ్రద్ధగా పూజించేస్తాం. ఇంత శ్రద్ధగా పూజ చేసినప్పుడు ఒక్కసారి పుట్టలేని సడన్ గా పాము వచ్చింది అనుకోండి, ఏం చేస్తారు? అక్కడున్న వాళ్ళు మొత్తం పరిగెడతారు కదా. సో ఇలాంటి ఇన్సిడెంట్ మా ఏరియాలో చాలా సార్లు జరిగింది. ప్రతి జీవిని దేవతా రూపంలో చూడటం, భయం కాకుండా దయతో చూడడం ఈ ఫెస్టివల్ యొక్క మోరల్. నేనైతే శ్రద్ధగా భక్తితో దేవునికైతే పుట్టలో పాలు పోసేసాను. అండ్ పుట్ట దగ్గర పెట్టిన పాలు ప్రసాదంగా అయితే మా అమ్మ అందరికీ ఇస్తుంది. చిమ్మిడి మెయిన్ ప్రసాదం ఈ ఫెస్టివల్లో. అండ్ ఈ అంకుల్ వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ, ఇంకా ఒక త్రీ ఫోర్ ఫ్యామిలీస్ అయితే ఉన్నాయి. ఎప్పుడు ఈ పుట్ట దగ్గరే పాలు పోస్తాం అనమాట. ఎవరి ఇయర్ ఇక్కడే కలుసుకుంటాం అందరమే. అండ్ ఫైనల్లీ పూజ కంప్లీట్ చేసుకుని ఇంటికి వెళ్లే ముందు ఇలా చెంబుతో కొన్ని నీళ్లు తీసుకొని రోడ్ పైన లైన్ లాగా వేస్తారనమాట. ఆ లైన్ దాటుకుని ఇంటికి వెళ్ళాలి. అలా చేస్తే పాము నుంచి మనకి ఎలాంటి హాని ఉండదు అని అంటారు. మీరు కూడా అలానే చేస్తే కమెంట్ చేయండి. ఇక మేమైతే ఆ లైన్ దాటేసి వెళ్ళిపోతున్నాం అనమాట. మా అమ్మ ఎప్పుడు ఫొటోస్ కి వీడియోస్ కి దూరంగా ఉంటుందని చెప్పాను కదా, అందుకే సడన్ గా పిలిచారనమాట. క్యామ్ ఆన్ చేసి చూసింది. వెంటనే మా మధు కూడా పారిపోయిన వీడియో తీస్తున్నానని. ఇదిగో చూస్తున్నారు కదా, జనం అంతా చక్కగా nagulachavithi పూజ అయితే పూర్తి చేసుకుని వస్తున్నారు. అందుకే ఈ ఫెస్టివల్ అంటే నాకు చాలా ఇష్టం అనమాట. మరి ఈ ఫెస్టివల్ పైన మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయండి. అండ్ మీ ఊర్లో ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కూడా కమెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్ లో కలుసుకుందాం. Follow for more.